Hi friends, Satyaprasad talks స్వాగతం. ఇటీవల పడిపోయిన కుమారదేవం సినిమా సెట్ను సీనియర్ డైరెక్టర్ వంశీ ఈరోజు పరిశీలించారు. ఆయన ఆ చెట్టుతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. స్థానికులతో మాట్లాడుతూ తనకు ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని, దగ్గర దగ్గర పద్దెనిమిది చిత్రాలను నేను ఇక్కడ చిత్రీకరించానని, నా ప్రతి సన్నివేశంలోనూ ఈ చెట్టు ఉండేదని తన భావ భావోద్వేగాన్ని వ్యక్తపరిచారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, ఈ చెట్టు మళ్ళీ చిగురించాలని, మళ్ళీ నేను ఇక్కడ చిత్రాలు నిర్మించాలని అన్నారు.
ఇక్కడ నేను ఈ చెట్టు తీయని ప్లేస్ లేదండి. భానుప్రియ నా చెట్టు పైకి ఎక్కించి దూకించి రాజేంద్ర ప్రసాద్, ఇక ఎంతమంది అండి బాబు, సుమన్నం ఒక చిరంజీవి తప్ప. చిరంజీవి అంటే నా ఫస్ట్ ఫిలిం హీరో అతను. ఆయన ఇక్కడ కాదండి, మేము హైదరాబాద్లో తీసాం సినిమా మంచుపలకి అని ఎనభై ఒకటిలో. తర్వాత సితార్ నుంచి పద్దెనిమిది సినిమాలు తీసానండి ఇక్కడ. కదా నేను తీసాను, ఎవరు తీలే. అయితే పాడి పంటలతో ఫేమస్ అయిందండి చెట్టు, కృష్ణ గారి పాడి పంటలు. అలాగే రాఘవేంద్ర గారి దేవత, మా గురుగారు కే విశ్వనాథ్ గారు అండి. మేము శంకరాభరణం తీసాం కానీ ఇక్కడ కాదండి, పోలవరం తీసాం. చిడిపి తీసాం. అవును, నేను చెప్పకలే వీళ్ళు చెప్తారు. ఇంకోటి సితారా లోపల తీసానండి, సన్సెట్ వెళ్తూ ఉంటే ఇక్కడ నుంచి అండి పోచవరం దాకా ప్రతి చేస్తానే ఉన్నాడు. పోచవరం, నాటు పోలవరం, పోచవరం పోలవరం పక్కనే మీరు ఉద్యోగం చేశారు అక్కడ. కూనవరం అండి, కూనవరం పోలవరం మన ఏలూరు సిఐ గారండి, కొవ్వూరు సిఐ గారండి నా ఫ్రెండ్ ఆల్రెడీ. అది తర్వాత తింటాను. ఉద్యోగులన్నీ వేస్తాను లాభాలు. నా చిన్నప్పటి నుంచి చెట్టు తెలుసండి నాకు. ఏ వయసు అనేది చెప్పలేను. నేను పట్టిసీమ గుడి చూద్దామని వెళుతూ దారిలో ఈ చెట్టు కనిపించింది కుడి పక్కన. అయితే మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాము, నా నన్ను తీసుకెళ్తాను రాజదూత్ బండిలో తీసుకెళ్తాను, మనిషి గొడవ చేస్తున్నాడు, వెళదాం పద వెళదాం పద అని. తిరిగి వచ్చేటప్పటికి చలిగా ఉందండి, శీతాకాలం. ఇక్కడ మంట వెళుతుంది, బాగానే ఉంది, ఇక్కడ చలి కాసుకుందాం అంటే అది శవం కాలుతుంది అక్కడ ఆ పక్కనే. కంగారు పడిపోయి వచ్చేసి మోటార్ సైకిల్ ఎక్కి బయలుదేరి వచ్చాం. ఆనాటి నుంచి ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, ఈ చెప్పడం కష్టం అండి అని జ్ఞాపకాలు. నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు త తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. చాలా పాటలు అయితే ఏవైతే. అలాగే నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ the ఊరు అనమాట అండి. ఇలాగా మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి.
ఈ చెట్టు నిలబడిన తర్వాత మళ్ళీ ఏమన్నా ఇక్కడ సినిమా తీర్చు తీర్చదలుచుకున్నారా? ప్లానింగ్?
ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ రెండు మూడు రోజులుగా కుమారదేవం చెట్టు కుమారదేవం చెట్టు అని ఎన్ని మ్యాగజైన్స్లో ఎన్ని టీవీ ఛానల్స్లో వచ్చిందంటే ఈ ఊరికి ఆ పేరు తెచ్చిపెట్టిందండి ఈ మహాతల్లి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదండి. ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.